శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం మూడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. ఓ దిలీప మహారాజా, నేను వివరించే విషయాలను శ్రద్ధగా విను. ఇది చాలా పురాతనమైనది. ఒకరోజు వింధ్యాచలము మరియు హిమాచలం మధ్యలోనున్న ప్రాంతంలో బాగా కరువు ఏర్పడింది. తాగటానికి నీరు కూడా లేవు. తినటానికి తిండి లేక ప్రజలందరూ ఆకలితో అలమటిస్తున్నారు. పశువులకి కూడా సరైన మేత లేక అవి నశించిపోతున్నాయి. అక్కడ ప్రజలు యజ్ఞాలు కానీ, దేవతార్చనలు కానీ, దానధర్మాలు కానీ ఏవీ చేయలేకపోతున్నారు. అడవిలో తపస్సు చేసుకుంటే మునీశ్వరులు కూడా ఈ కరువుకి తట్టుకోలేకపోతున్నారు. ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. ఈ ప్రాంతంలో ప్రవహించే రేవానదీ తీరంలో నీరు లేక పంట పొలాలు అన్నీ కూడా ఎండిపోతున్నాయి. కనీసం తాగటానికి నీరు కూడా లేని పరిస్థితి దాపరించింది. ఆ అడవిలోనే బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన తపోధన సంపన్నుడైన భృగుమహర్షి కూడా నివసిస్తూ ఉన్నారు. ఈ అనావృష్టిని ఆయన కూడా భరించలేకపోతున్నారు. చాలా కాలం నుంచి ఉంటున్న ప్రాంతం కనుక విడవలేకపోయారు. కానీ చివరకు హిమాచల ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఆ హిమాచల పర్వతం ఒక కొండచర్య పడమటి ప్రాంతానికి ఉంటుంది. ఆ కొండచర్య అక్కడ ఉన్న కైలాస పర్వతం దగ్గరగా ఉంటుంది. హిమాలయ ప్రాంతమంతా మంచుతో కప్పబడి ఉండటం వలన అక్కడ కైలాసం వెండికొండలా కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రాంతమంతా ఇంద్రనీల మణులతో ఉండటం వలన అది ధగధగా మెరిసిపోతూ ఉంటుంది. ఆ కొండ దగ్గరకు తరచూ మహర్షులు, జ్ఞానులు, సిద్ధులు, తపోశక్తి సంపన్నులు ఇలా చాలామంది వచ్చి శ్రీమన్నారాయణుణ్ణి భక్తి భావనలతో కొలిచి ఆధ్యాత్మిక చింతన చేస్తూ ఉంటారు. యక్ష కిన్నెర కింపురుషాది గంధర్వులైతే విహారానికి ఆ ప్రాంతానికే వస్తూ ఉంటారు. ఇలా దిలీప చక్రవర్తితో వశిష్ఠ మహాముని చెబుతూ ఉండగా, ఓ మహాత్మా, ఈ పర్వతం గురించి వినడానికి చాలా అనిపి చక్కగా అనిపిస్తోంది. మీకు మరిన్ని విషయాలు తెలుసు కదా, వాటన్నిటినీ కూడా నాకు వివరంగా చెప్పండి. మీరు చాలా జ్ఞానవంతులు, అన్ని శాస్త్రాలను తెలిసినవారు. ఇంకా నాకు వినాలనే కుతూహల కలుగుతోంది. దీని గురించి ఇంకా వివరంగా చెప్పమన్నారు. ఓ మహారాజా, నీకు విషయాన్ని తెలుసుకోవాలి అనిపించే ఈ కుతూహలం చాలా చక్కది. నీ ఇష్టానుసారమే చెప్తాను, శ్రద్ధగా విను. వింత వింత మృగాలు, రకరకాలైన పక్షులతో నిండి ఉన్న ఈ పర్వతం చాలా విచిత్రంగా అనిపించింది. చాలా అందంగా కూడా అనిపించింది. చిత్రాతి చిత్రమైన వర్ణములతో పుష్పాలు, పండ్లు కనిపిస్తున్నాయి. చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఆ ఈ పర్వతం మొత్తం ముప్పై యోజనాల పొడవుతో ఉంది. పది యోజనాల విస్తీర్ణంతో ఉంది. ప్రకృతి అందమంతా సంతరించుకున్న ఈ పర్వతం ఎంతో చక్కగా ఉంది. భృగు మహర్షి అక్కడికి చేరుకున్నారు. ఆ పర్వతం యొక్క సుందరాన్ని మొత్తం చూశారు. ఆయనకి ఇదే స్థలము చక్కనైనది. తను తదేక దీక్షతో తపస్సు చేసుకోవటానికి ఈ ప్రాంతమే అనువైనది అని నిర్ణయించుకున్నారు. తపస్సు చేసుకోవటం మొదలుపెట్టారు.
ఇలా చాలా కాలం గడిచిపోయింది. భృగు మహర్షి యొక్క తపస్సు నిర్విఘ్నంగా సాగుతోంది. చాలా పరమ నిష్ఠాగరిష్ఠుడైన భృగు మహర్షి ఆ ప్రాంతమంతా తగినట్లుగా ఆయనకి అనిపించింది. ఆయన సంతృప్తిగా తపస్సు చేసుకుంటున్నారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు గంధర్వుడు తన భార్యాసమేతుడై ఆ పర్వతం మీద నుంచి విహారిస్తూ ఉన్నాడు. ఇంతలో తపస్సు చేసుకుంటున్న భృగు మహర్షిని చూశారు. ఆ మహర్షిని చూడటంతోనే ఆయన అపూర్వమైన జ్ఞాన సంపన్నుడు అని తెలుసుకున్నారు. వెంటనే తన భార్యతో కూడా అక్కడికి వచ్చి ఆగారు. భృగు మహర్షి పాదాలను పట్టుకుని ఆయనను ప్రార్థించటం మొదలుపెట్టారు. ఓ మహాత్మా, మీరు తపశ్శక్తి సంపన్నులు, సర్వజ్ఞానులు. మీరు నా పైన దయతలచండి. నాకు చాలా పెద్ద కష్టం వచ్చింది. దయచేసి నన్ను ఈ కష్టం నుంచి కడతేర్చండి స్వామి అంటూ భృగు మహర్షిని ఎన్నో రకాలుగా ప్రార్థించారు. వెంటనే భృగు మహర్షి తపస్సు నుంచి లేచారు. ఓ గంధర్వ, నీకొచ్చిన అంతటి కష్టం ఏమిటి? నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావు? నీ బాధకు కారణమేంటి? ముందు నీ వృత్తాంతాన్ని వివరించు అని అన్నారు. దానితో గంధర్వుడు, ఓ మహర్షి, నా కష్టాన్ని ఏమని వివరించగలను? నాకు పూర్వజన్మ పుణ్యం వలన స్వర్గం ప్రాప్తించింది. నేను స్వర్గంలో నివసిస్తున్నాను. కానీ నాకు ఈ పులిముఖం కలిగింది. నాకు ఈ అవస్థ ఎందుకు కలిగిందో తెలియటం లేదు. నేను చేసిన పాపం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. నేను ఈ మొహంతో చాలా బాధలు పడుతున్నాను. ఎవ్వరికీ నా మొహం చూపించలేకపోతున్నాను. నన్ను చూసిన వారందరూ కూడా నేనొక పులినని నా దగ్గరికి కూడా రావటం లేదు. నన్ను ఎవ్వరూ పలకరించటం లేదు. అయిన వాళ్ళంటూ ఎవరూ లేకుండా అయిపోయారు. ఇక ఈమె నా భార్య. చాలా అందంగా ఉంటుంది. మంచి గుణము కలిగిన సాధ్వి, మహాసాధ్వి. ఎప్పుడూ నాకు సేవలు చేస్తూ నా దగ్గరే ఉంటుంది. నా ముఖము ఇంత వికృతంగా ఉన్నా తను మాత్రం నా దగ్గరే ఉంది. నాకు ఈ రూపానికి కారణం తెలపండి. నాకు దయచేసి ఈ ఉపాయాన్ని విన్నవించండి. నన్ను ఈ రూపం నుంచి ఉద్ధరించండి స్వామి అంటూ ఎన్నో రకాలుగా గంధర్వుడు ప్రార్థించాడు. ఇది విన్న ఆయన మనసు ఎంతగానో ద్రవించిపోయింది. వెంటనే అతనికి ఒక ఉపాయం చెప్పాలి అని నిర్ణయించుకున్నారు. ఓ గంధర్వకుమార, నీవు చాలా దురదృష్టవంతుడవు. ఆ దురదృష్టమే నిన్ను ఈ అవస్థకి గురిచేసింది. మనిషిని కృంగతీసేవి మూడు. అందులో ఒకటి పేదరికము, ఇంకొకటి పాపము, మూడవది దురదృష్టము. ఇవే మనిషిని కృంగతీస్తాయి. వాటిని నివృత్తి చేసుకోవాలి. దానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అది ఒక్క మాఘస్నాన ఫలితమే. అదే వీటన్నిటికీ కూడా పరమౌషధము అని చెప్పచ్చు. మాఘమాస స్నానము జాతి, మతము, కులము ఈ భేదము ఏదీ కూడా లేకుండా ప్రతి ఒక్కరూ చేయాలి. అలా చేసుకోవడం వల్ల వారు తమ తమ పాపాలన్నిటినీ కూడా నివృత్తి చేసుకోగలుగుతారు.
నీవు కూడా నీ భార్యతో కలిసి మాఘమాస స్నానము చెయ్యి. ఇది మాఘమాసమే. ఇందులో ముఖ్యమైన తిథులలో తప్పకుండా నదీ స్నానం చేయాలి. మాఘస్నానం తప్పకుండా ఆచరించాలి. నీకు మంచి జరుగుతుంది. మీరిద్దరూ కూడా నదీ స్నానం చేసి పవిత్రులవ్వండి. తప్పకుండా విష్ణు పూజను చేయండి. మాఘమాస నదీ స్నానం చేసుకోవటంతోనే నీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. భయపడకు, నీ కోరిక కూడా నెరవేరుతుంది. ఆ నారాయణుడు నిన్ను తప్పక దీవిస్తారు అని మాఘమాస విశిష్టతను అంతా వివరించారు. గంధర్వుడు అతని భార్య ఎంతో భక్తి శ్రద్ధలతో ముని చెప్పినదంతా విన్నారు. మాఘమాస మహత్యం గురించి తెలుసుకున్నారు. వెంటనే దగ్గరలో ఉన్న నదికి వెళ్లారు. సతీ సమేతంగా ఆ గంధర్వుడు ముని చెప్పినట్లుగానే స్నానం ఆచరించాడు. అంతే, అదే క్షణాన అతనికి ఉన్న పులిమొహం మాయమైపోయింది. అంతేకాకుండా అందమైన ముఖము వచ్చింది. భర్త అందమైన ముఖాన్ని చూసిన ఆ గంధర్వ స్త్రీ ఎంతగానో ఆనందించింది. ఎంతో చాలా అందంగా అపురూపంగా మన్మధుడిలా కనిపిస్తున్నారు. వారిద్దరి ఆనందానికి అవధులు లేకపోయాయి. కాసేపటి తర్వాత గంధర్వుడు అతని భార్య ఇద్దరూ కూడా శ్రేష్ఠుడైన భృగుమహర్షి దగ్గరకు చేరుకున్నారు. ఆయన దగ్గరకు వెళ్ళి వారిద్దరూ సాష్టాంగ నమస్కారం చేశారు. భృగుమహర్షిని ఎంతగానో కొనియాడారు. భృగుమహర్షి వారిద్దరినీ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఓ దిలీప మహారాజా, విన్నావు కదా ఈ మాఘమాస ప్రత్యేకత. కాబట్టి మాఘమాసంలో కేవలం నదీ స్నానం ఆచరిస్తేనే ఇంతటి ఫలితం కలుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ మాఘమాస నదీ స్నానం చేయాలి. ఈ ఫలితం ఎంతటిదో నీకు తెలిసిందా? ఈ గంధర్వ చరిత్రే దీనికి నిదర్శనము. వశిష్ఠ మహర్షుల వారు దిలీప మహారాజుకు వివరించారు. ఇక్కడితో మాఘపురాణం మూడవ అధ్యాయం సంపూర్ణం. నాలుగవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్ అవుతుందండి. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.